కొలెస్ట్రాల్ అనేది మన శరీరానికి చాలా అవసరం అని మీకు తెలుసా? శరీరంలోని ప్రతి కణంలో కొలెస్ట్రాల్ ద్వారానే నిర్మితమవుతుంటుంది. మన బ్రెయిన్లో న్యూరో ట్రాన్స్మిటర్స్ అని కణం నుంచి ఇంకో కణానికి ట్రాన్స్మిషన్ మెసేజెస్ పోవడానికి కెమికల్ సబ్స్టెన్సెస్ తయారీలో కూడా కొలెస్ట్రాలే చాలా అత్యవసరమైన వనరు. ఎండ ద్వారా, సూర్యరశ్మి ద్వారా కొలెస్ట్రాల్ అనేది విటమిన్ డి లాగా కన్వర్ట్ అవుతుంది. ఈ విటమిన్ డి అనేది బోన్ స్ట్రెంగ్త్, మన మన ఇమ్యూనిటీలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా మన బాడీలో ఉండే stress hormone cortisol and aldosterone అనే హార్మోన్స్ కూడా ఈ కొలెస్ట్రాల్ ద్వారానే ప్రొడ్యూస్ అవుతాయి. సో ఇన్ని రకమైన ఉపయోగాలున్న కొలెస్ట్రాల్ అనేది మనకి ప్రమాదకరంగా కూడా ఉండవచ్చు. కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటాము, అంటే హార్ట్లో బ్లాక్స్, లేకపోతే బ్రెయిన్కి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చి పెరాలసిస్లు, హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో కొలెస్ట్రాల్ ఎంత అవసరమో మోతాదు మించి ఉంటే అంత నష్టం కూడా జరుగుతుంది.
Like, comment, and subscribe for more health updates.